KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు. అన్ని రకాల నరాల వ్యాధులకు అధునాతన వైద్య సేవలు మరియు శస్త్రచికిత్సలు చేయబడును. Doctor M Nischal Reddy, consultant neurologist. Doctor B Madhuri, consultant neurologist. Doctor M Anant Jagadish Kumar, consultant neuro surgeon. మోకీళ్ల మార్పిడి ఆపరేషన్లు చేయబడును. అన్ని రకాల ఎముకల సమస్యలకు మరియు ఆర్థోపెడిక్ ట్రామా, ప్రమాదవశాత్తు ఎముకలు గాని దవడ ఎముకలు గాని విరిగినచో ఆపరేషన్లు చేయబడును. Doctor I Venkateswar Reddy, consultant orthopaedician. Doctor T Kiran Kumar Reddy, consultant orthopaedics, joint replacement surgeon and sport injuries specialist. Doctor P Uday Kumar, consultant orthopaedician, emergency and critical care service, lab and diagnostics. Doctor Ajay, chief radiologist. Doctor K Sreeja, radio diagnosis. Doctor B Sandeep Reddy, radio diagnosis. Doctor Sindhura, MBBS MD, consultant pathologist, NABH accredited. అపార అనుభవం కలిగిన డాక్టర్ల పర్యవేక్షణ, అధునాతన సాంకేతిక పరిజ్ఞానంతో పొందండి సంపూర్ణ వైద్య సంరక్షణ. ఈహెచ్ఎస్ మరియు ఎన్టీఆర్ వైద్య సేవ సౌకర్యం కలదు. అన్ని రకాల ఆరోగ్య బీమా కార్డులు అంగీకరించబడును. KIMS hospital, NH 5, market yard వెనుక, ఒంగోలు.
కష్టాలు ఉన్నాయి చెప్పారు. చెప్పినా కూడా ఏముండదు, చక్కగా జరిగిద్ది, మీరు చక్కగా చేసుకోండి అని చెప్పి మంచి కోఆపరేషన్ ఇచ్చారు. 3600 అడుగు జాతీయ పతాకాన్ని మన ఊరేగింపు తీసుకెళ్తున్నందుకు ఆయన కృషి వెనలేనిది అని చెప్పాలి. ఎందువల్లంటే ఏ సిస్టమేటిక్గా
కార్యక్రమం ఈరోజు జరుగుతున్నందుకు చాలా అద్భుతమైనది. ఈ కార్యక్రమానికి రూపొందించినటువంటి మా అంతర్జాతీయ అధ్యక్షులు వాసవి అండ్ డైమండ్ స్టార్ కేశవ విరుకుల రామకృష్ణ గారు, అలాగే సేవా సంకల్ప international executive vice president Siddha Suryaprakash గారికి, అలాగే కార్యక్రమాన్ని చేసినటువంటి.
అంతకంటే దాదాపు గత సంవత్సరం నుంచి కూడా ఇంటర్నేషనల్ అధ్యక్షులైనటువంటి ఎరుకల రామకృష్ణ గారు పదే పదే మీకు వీలున్నప్పుడు రండి, వీలున్నప్పుడు రండి అని చాలా సమయాల్లో వాళ్ళకి పదే పదే వాళ్ళు ఫోన్ చేస్తూ కన్సల్ట్ చేస్తూ ఈ కార్యక్రమం తప్పకుండా నిర్వహించాలని వాళ్ళు కోరడం వల్ల ఈ పతాకాన్ని అంటే బిగ్గెస్ట్ ఫ్లాగ్ రూపొందించడానికి సమయం తీసుకొని వాళ్ళు ఇచ్చిన డేట్లకి కార్యక్రమాలు నిర్వహించేదానికి ఇచ్చేసాము. గత 15 సంవత్సరాల నుంచి కూడా మేము 590 అడుగుల జాతీయ పతాకం నుంచి 1000 అడుగులు, 2000, 2500 ఈ విధంగా వివిధ స్థాయిలో వివిధ రాష్ట్రాల్లో ఆంధ్ర, కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు 4 రాష్ట్రాల్లో కూడా గతంలో కార్యక్రమాలు అక్కడ చేశాము. దాదాపు 70 ప్రోగ్రాముల పైన ఇచ్చాము. అందరిలో కూడా మా ఆలోచన, మా ఆవేదన ముఖ్యంగా అందరిలో సేవా నిరతి రావాలని. బలో భారత్ మాతా కీ.
సంతోషం. ఈరోజు వాసవి క్లబ్ వాళ్ళు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. దానికి ఇంటర్నేషనల్ అధ్యక్షులు రామకృష్ణ గారు, మన ఎస్పీ గారు మధుర్ గారు, మన మేయర్ గారు సుజాత గారు, వాసవి క్లబ్ ఉపాధ్యక్షులు సిద్ధా సూర్యప్రకాష్ గారు, అదేవిధంగా లక్ష్మీనారాయణ గుప్తా గారు, మన కమిషనర్ వెంకటకృష్ణ గారు, మన నాగేశ్వరరావు గారు, అడిషనల్ ఎస్పీ నాగేశ్వరరావు గారు, ఇంకా ఇక్కడికి విచ్చేసిన పెద్దలందరికీ, అదేవిధంగా స్టూడెంట్స్కి అందరికి కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఒక మంచి కార్యక్రమం ఇందాక రామకృష్ణ గారు మాట్లాడుతూ చెప్పారు. వాసవి క్లబ్ ద్వారా అనేక ప్లేసెస్లో కూడా ఈరోజు జాతీయ జెండాని లాంగ్ జెండా పెట్టుకొని ఈరోజు గిన్నీస్ రికార్డు క్రియేట్ చేసుకోవటానికి ఈరోజు ఒంగోలులో ప్రత్యేకించి 3600 మీటర్లు పొడవునా ఉండే ఒక జాతీయ జెండాని ఈరోజు మనం పెట్టుకొని వెళ్ళటం, జాతీయ జెండా ఈరోజు దాని మీద ఈరోజు స్టూడెంట్స్లో కానీ అందరిలో కూడా జాతీయం ఆ రోజు వచ్చిన ఆ పరిస్థితులను కూడా ఈరోజు అందరికీ తెలిసే విధంగా ఈ వాసవి క్లబ్ వాళ్ళు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం, దానికి మమ్మల్ని కూడా పిలవటం చాలా సంతోషం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సిద్ధా సూర్యప్రకాష్ గారు ఇందాక చెప్పినట్టు ఆయన కూడా ఎప్పుడు కూడా వాసవి క్లబ్ అనేదే కాదు, సంఘంలో కూడా ఏది చేయాలన్నా కూడా ముందుండి అందరికీ 10 మందికి ఉపయోగపడే వ్యక్తి. కాబట్టి అలాంటి వ్యక్తులు ఈరోజు అందరూ ఉండాలి. అందరం కూడా కలిసి చేస్తేనే ఏదైనా కూడా పనులు ముందుకు వెళ్తాయి. ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా P4 అనేది ఒక కార్యక్రమం పెట్టి P4 ద్వారా పేదరికం లేని సమాజాన్ని తీసుకురావాలి, అందరిని కూడా ముందుకు తీసుకురావాలి, అందరూ కూడా కొంతమందిని అడాప్ట్ చేసుకోవాలని చెప్పి కూడా ఈరోజు ముఖ్యమంత్రి గారు కూడా ఒక ప్రత్యేకంగా దాని మీద P4 చేయటం జరుగుతూ ఉంది. కాబట్టి మనం ఎంత సంపాదించనేది కాదు, దాంట్లో ఒక 10% పేదల వాళ్ళ కోసం కూడా ఖర్చు పెట్టే విధంగా మనం ముందుకు వెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుకుంటూ ఈరోజు అనేక మంది వాసవి క్లబ్ మెంబర్స్ అంతా కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేకించి మన ఎస్పీ గారికి, మన అడిషనల్ ఎస్పీ గారు వీళ్ళు దగ్గరుండి ఈ నేషనల్ ఫ్లాగ్ దాని మీద ఆయన చొరవతో ఈరోజు ఇంత కార్యక్రమం జరుగుతుందంటే మన ఎస్పీ గారి దయతో జరుగుతుందని చెప్పి కూడా మనం అందరం కూడా తెలుసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
భారతదేశానికి ప్రతీక అయినటువంటి, భారతదేశాన్ని గర్వంగా నిలుపుకునేటువంటి ఈ జాతీయ జెండా మన తెలుగువాడైనటువంటి పింగళి వెంకయ్య గారు రూపొందించడం, ముఖ్యంగా మన ఆంధ్రుడు రూపొందించడం చాలా ఆనందదాయకం. దాన్ని ఈరోజు మనం భారతదేశానికి అంతటి కూడా ఒక గౌరవ సూచకంగా, ఒక ప్రతీకగా దాన్ని మనం ఏర్పరచుకున్నాం. అలాగే దాన్ని ఎక్కడ వెళ్ళినా కానీ మన జెండా ఎగురుతుందంటే మన గుండెలు ఉప్పొంగిపోతుంటాయి. మన జెండా చూస్తేనే ఒక గర్వం మనకు. అది మన మనసులో బయటనే కాదు, మన మనసులో ఎప్పుడు మనం నిలుపుకోవాలి. జాతీయత భావం అనేది ఎప్పుడు మన దేశం, మన ఊరు, మన అమ్మ నాన్న ఎలాగో మన దేశం అనే దానికి మన జాతీయ జెండా ఒక ప్రతీక. అది ధైర్య సాహసాలకు, అలాగే శాంతి, అభివృద్ధి అన్నిటి కూడా అది ఒక చిహ్నంగా నిలుస్తుంది. దాని యొక్క గొప్పదనాన్ని మనం ఎప్పటికప్పుడు దాన్ని ప్రజలకి, విద్యార్థులకి తెలియజేస్తూ దేశం పట్ల ఒక అంకిత భావంతో ఒక ప్యాట్రియాటిజం అనేది ఉండాలి. అందుకని దానికి గుర్తుగా ఈ జెండాని ఈరోజు వాసవి క్లబ్ తరఫున సిద్ధా సూర్యప్రకాష్ రావు, అలాగే రామకృష్ణ గారు, ఈ టీం అంతా కూడా ప్లాన్ చేసి 1 కిలోమీటర్ జెండాని ప్రదర్శించాలా, విద్యార్థులను దాంట్లో భాగస్వామ్యం చేయాలన్న ఆలోచన వచ్చినందుకు thank you. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారికి, అలాగే మేయర్ గారికి, అలాగే వాసవి క్లబ్ సభ్యులు అందరూ కూడా విచ్చేసినటువంటి ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి, అలాగే మా పోలీస్ సోదరులకి అందరూ కూడా, మున్సిపల్ కమిషనర్ వెంకటేశ్వరరావు గారికి, అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారికి, మేయర్ గారికి, అందరికీ పేరు పేరున విద్యార్థులకి అందరూ కూడా దేశం యొక్క గొప్పతనాన్ని మనం ఏ విధంగా ఎక్కడన్నా మనం విక్టరీ సాధిస్తే ఫస్ట్ మనం మన జెండా ఎగరేస్తాం, మన విజయానికి గుర్తుగా మన జెండా ఎగరేస్తాం. అది ఎప్పుడు మనం ఎగరేస్తూ ఉండాలి, మన విజయాలు సాధిస్తూనే ఉండాలి. ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వాసవి క్లబ్ సభ్యులందరికీ మరొకసారి మా తరఫున.
అంబికాలో అఖండ ఆషాఢం. ఒకటి కాదు, రెండు కాదు, 100 రోషం పౌరుషమున్న బ్రాండ్స్ పై ఒంగోలు అంబికాలో ఆఫర్ల ఉగ్ర తాండవం. ఒక్కసారి డిసైడ్ అయ్యామంటే ఊరు చూడం, పేరు చూడం, అడ్డమొచ్చే ధరల్ని అడ్డంగా తొక్కి పడేస్తాం. మీరు రెడీనా? Rare Rabbit buy 3 50%, Jack and Jones buy 3 40%, US Polo buy 2 40%, Killer buy 2 get 2, Spykar buy 2 get 2, Allen Solly flat 30%, Blackberry buy 2 get 2, Arrow buy 2 get 2, Linen Club buy 2 get 2, Indian Terrain buy 3 40%, Parks buy 3 get 3, Crimson Club buy 3 40%, buy 4 50%, Van Heusen buy 3 40%, Flying Machine buy 2 40%, 100 big brands పై అంబికా ఆఫర్ల ప్రళయ తాండవం. Ambika Fashion Mall, Kurnool Road, Trunk Road, Ongole. Phone 282805221525.